వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ ముందుగా మీరు పొందాలి అనుకుంటే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది ముందుగా మీరు పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక పదవి విరమణ చేసే ఉద్యోగులకు నిజంగా ఇది షాకింగ్ వార్తని చెప్పుకోవాలి. మరి వివరాలు చూసేద్దాం, స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అయితే ఇక్కడ మీరు చూడొచ్చు, ఉద్యోగుల నెత్తిన పిడుగు. ప్రభుత్వ నిర్ణయం వల్ల ఈ నెల 31న విరమణ చేసే ఉద్యోగుల నెత్తిన పిడుగు పడబోతుంది. ఎందుకంటే ఇందుకు సంబంధించి విజయవాడలో ఉన్న ప్రధాన అకౌంట్స్ జనరల్ కార్యాలయం నుండి విరమణ చేయబోయే ఉద్యోగులకు ఉత్తరాలు అయితే అందుతున్నాయి. విరమణ చేయబోయే ఉద్యోగులకు ఉదారభృతి అంటే గ్రాట్యుటీని 2026 అక్టోబర్లోను, కమ్యూనిటేషన్ జీవనాభృతి మందింపును 2030 అక్టోబర్లోను చెల్లిస్తామని లేఖల సారాంశం. ఇక ఈ నెలాఖరున విరమణ చేయబోయే ఉద్యోగులు వాస్తవంగా 2 ఏళ్ల క్రితమే అంటే 60 ఏళ్లకే వారు విధుల నుండి విరమించాల్సి ఉంది. కానీ గతంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉద్యోగుల విరమణ వయస్సుపై 62కు పెంచుతూ 62 ఏళ్లకైతే పెంచుతూ జీవో జారీ చేసిన విషయం తెలిసిందే. మరి ఆనాడు ఉద్యోగులంతా కూడా ఆనందం వ్యక్తపరిచారు. అయితే సంక్రాంతి కానుకగా ఇలాంటి ఉత్తరాలు విరమణ చేయబోయే ఉద్యోగులు అందుకుంటూ బాధపడుతున్నారు. ఎందుకంటే ఉద్యోగులకు పదవి విరమణ తర్వాత వారి వారి జీతం స్కేల్స్ ఆధారంగా ఒక్కొక్కరికి కూడా 30 నుండి 50 లక్షల రూపాయల వరకు కూడా గ్రాట్యుటీ, కమ్యూనిటేషన్ రావాల్సి ఉంటుంది. ఇప్పటికే ఆయా ఉద్యోగులు తమ భవిష్యత్ ప్రణాళికను వచ్చే మొత్తం ఆధారంగా రూపొందించుకున్నారు. కానీ ప్రభుత్వ ఉత్తర్వుల వల్ల ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డికి ఇచ్చిన ఆ యొక్క ఛాన్స్ వల్ల ఇప్పుడు ఉద్యోగులందరికీ కూడా తీవ్ర ఆందోళనకు అయితే గురయ్యారు. కాగా ఈ నెలాఖరుకు రాష్ట్ర వ్యాప్తంగా విరమించే ఉద్యోగుల సంఖ్య సుమారు 30,000 ఉంటారని కూడా అంచనా. ఇక తామందరూ కూడా 2 ఏళ్ల క్రితమే విరమించి ఉంటే తమకు వచ్చే మొత్తాలు ఆనాడే వచ్చి ఉండేవని, ఇప్పుడు విరమిస్తే కేవలం పెన్షన్ మాత్రమే లభిస్తుందని, ఈ మొత్తం కుటుంబ పోషణకు మాత్రమే సరిపోతుందని, తమ భవిష్యత్ ప్రణాళికలైన పిల్లల పెళ్ళిళ్ళు, చదువులు ఎలాగని ఉద్యోగులంతా కూడా తీవ్రంగా మదన పడుతున్నారు. వచ్చే ప్రతి ఒక్క అప్డేట్స్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you.